20 years of excellence. Sun International Institute of Tourism and Management.
అసలు కాంచీ గారు ఎక్కడ పుట్టారు? ఎక్కడ చదివారు?
అంటే పుట్టిన ఊరైతే కాకినాడ అండి.
ఏంటి?
మా మేనమామ గారి ఇంటి దీంట్లో పుట్టడం జరిగింది. మిగిలిన వాళ్ళు అందరూ ఒకళ్ళు కొవ్వూరులో పుట్టారు, ఒకళ్ళు రాయచూరులో పుట్టారు. అంటే మా ఫాదర్స్, మాది అసలు మా ఫాదర్స్ తాలూకు స్వస్థలం కొవ్వూరు అండి, పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు, రాజమండ్రి పక్కన కొవ్వూరు.
రాజమండ్రి దగ్గర కొవ్వూరు.
కానీ మా ఫాదర్స్ అందరూ అప్పర్ కృష్ణా కెనాల్స్ అవన్నీ ఇరిగేట్ అవుతున్నప్పుడు ఆ పొలాలకు వాల్యూ పెరుగుతుందని అక్కడ మైగ్రేట్ అయిపోవడం జరిగింది. రాయచూరు దగ్గర అమరేశ్వర క్యాంప్ అనే ఊరికి 60 కిలోమీటర్లు రాయచూరుకి అక్కడికి మైగ్రేట్ అయ్యారు. వాళ్ళంతా అక్కడే ఉండేవారు. కానీ అక్కడ సరైన స్కూల్ ఫెసిలిటీస్ ఉండేవి కాదు. అందుకని మా చదువు అంతా కూడా ఈ రాజమండ్రిలో అవటం జరిగింది. రాజమండ్రి కొవ్వూరులో సమ్మర్ వెకేషన్స్కి మేము అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. అక్కడ ఇల్లు ఉండేది, ఇక్కడ ఉండేది. అందుకని కానీ అక్కడ మాకు అక్కడికి వెళ్ళినప్పుడు న్యాచురల్లీ సమ్మర్ అన్నప్పుడు మనకి అక్కడికి వెళ్ళేటప్పుడు స్కూల్ అది ఉంటుంది కాబట్టి అది అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ అంటే విపరీతంగా ఇష్టం, ప్రేమ ఉండేయండి.
అవును.
ఎప్పుడు వెళ్ళిపోదామా అక్కడికి అన్నట్టుగానే ఉండేది. ఇక్కడికి వస్తే స్కూల్, ఆ స్కూల్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది అది. సో ఎఫినిటీ టువర్డ్స్ రాయచూర్ ఎక్కువ ఉండేది అనమాట.
అవును. ట్రూ.
ఆ తర్వాత నా 14వ ఏట మా ఫాదర్స్ అందరూ they shifted to Chennai, Madras వచ్చేసారండి.
okay.
సినిమాల్లోకి సినిమాలు తీద్దామని, ఇది సినిమాలు ప్రొడ్యూస్ చేద్దామని, డైరెక్ట్ చేద్దామని అన్న దీంట్లోకి వచ్చేసారు. అప్పుడు ఆ దీంట్లో భాగంగా నేను కూడా మద్రాస్ రావడం జరిగింది. సో my higher education అంతా కూడా చెన్నైలో జరిగింది. సో బేసికల్లీ కర్ణాటకలో రాయచూరు, ఆంధ్రాలో ఈ కొవ్వూరు, రాజమండ్రి అండ్ చెన్నై, ఈ మూడు ప్లేసులు నాకు ఏది నా పుట్టిల్లు ఏది ఇది అంటే నేను చెప్పలేను. మూడు ప్లేసులు కూడా తోటి బోల్డంత రిలేషన్షిప్, బోల్డంత అనుబంధం ఉందండి.
ట్రూ. అమ్మ గురించి, అమ్మ పేరు, నాన్న పేరు తెలుసుకోవచ్చు అమ్మకి అభ్యంతరం.
మా నాన్నగారి పేరు శివశక్తి దత్త అండి.
ఓకే.
అమ్మగారి పేరు భానుమతి.
ఓకే. ఓకే. అంటే వీరిద్దరికి ఎంతమంది సంతానము యాక్చువల్లీ?
ఆరుగురండి.
ఓకే.
కీరవాణి గారు పెద్ద, తర్వాత మాకు అక్క, తర్వాత శ్వేతనాగ అని ఇంకొక ఆయన, ఇంకో అన్నయ్య ఉన్నారండి నాకు, ఆయన చెన్నైలో ఉంటారు. తర్వాత ఇంకొక అక్క, తర్వాత నేను, నా తర్వాత కళ్యాణ్ మాలిక్.
కానీ నాన్నగారు ఇప్పటికీ ఎంత బాగా పెయింటింగ్స్ వేస్తారండి.
ఆయన is a student of JJ School of Arts Mumbai అండి. He studied in that School of Arts for almost 7 years అండి. Is a good painter, is a musician. అంటే హార్మోనియం వాయిస్తారు, సితార్ వాయిస్తారు, తర్వాత సంగీత స్వరాలు తెలుసు. He can play piano also. But from conversing and writing prose and poetry in almost 4 or 5 languages and Tamil, Kannada, Telugu, English and Sanskrit and Hindi also.
నాకు రీసెంట్గా ఇక్కడ ల్యాబ్స్‌లో, ఎల్వి ప్రసాద్ గారి ల్యాబ్స్‌లో కలిసారు. 2 బౌండెడ్ స్క్రిప్ట్స్ రెడీగా ఉన్నాయి అంజలి. పాయింట్ అదిరిపోతుంది, నెక్స్ట్ మూవీ ఇది వస్తుందన్నారు.
ఆయన
నిజమా sir? At 91 or something కదా సార్? 91?
He's running 90 అండి ఇప్పుడు, 90 ఇయర్స్ అండి ఆయనకి.
90.
Completed 89 last October.
World record అవుతుంది సార్. మీరు గనక సినిమా ఇది తీస్తే, లేదా పాయింట్ మీరు అనుకున్న పాయింట్ కనుక వస్తే, నేను నెక్స్ట్ ఇంటర్వ్యూ మీదే సార్ అన్నాను. ఎంత బాగా రెడీ అవుతారు సార్ ఆయన కదా.
అవునండి.
He's so fascinated guy really.
ఆయన because he has got, he is Bombay అండి ఒక రకంగా చెప్పాలండి. ఎందుకంటే ఆయన ప్రైమ్ యూత్లో he was in Mumbai అండి, బాంబే అప్పట్లో. మేమేముంది, మేము కొవ్వూరు అనే ఒక పల్లెటూరులో పెరిగిన వాళ్ళు. సో మాదంతా కూడా పల్లెటూరు టేస్ట్, కానీ ఆయనదంతా కూడా కొంచెం అర్బన్
అదే ట్రూ ట్రూ కరెక్ట్ కరెక్ట్.
Taste అండి. మాకు ఇన్ఫ్యాక్ట్ అది కొంచెం షాకింగ్గా ఉండేది ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఇది కానీ కూడా షాకింగ్ అండ్ ఎంబరాజింగ్ కూడా అండి.
చాలా
బాబు ఆయన ఏంటి మొత్తం అంతా ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు అని చెప్పేసి ఆయనని.
లేదు చాలా క్లాస్.
బట్ తర్వాత లేటర్ ఆన్ సబ్సిక్వెంట్గా నా లైఫ్లో నేను బాంబే వెళ్ళిన తర్వాత నేను చూసింది ఏంటంటే ఎవ్రీబడి వాజ్ లైక్ హిమ్ అండి.
అవును, ట్రూ ట్రూ.
అది
దానికి రెడీ అవ్వడానికి ఏ వయసుతో సంబంధం లేదు యాక్చువల్లీ.
అది
That's true. నాకు కొత్త విషయం ఎప్పుడు తెలిసిందంటే మీరు మంచి చెస్ ప్లేయర్ అని. రీసెంట్గా మనం చేసిన మూవీలో మీరు హీరోయిన్కి నేర్పించారు స్టెప్పులు ఎలా వేయాలి అనేది. I was really so surprised అండి నిజంగా. ఒక రైటరు.
నాకు చెస్ చాలా ఇష్టం అండి. చెస్ ఆడతాను నేను. మా చిన్నగారు అంటే మా ప్రసాద్ గారు, విజయేంద్ర ప్రసాద్ గారితో ఎక్కువ చెస్ ఆడాను నేను, చాలా ఎక్కువ. ఎంతలాగంటే ఆయన హ్యాండిక్యాప్ ఆడాలి అంటే ఏంటంటే ఆయన ఫస్టే నేను 2 పాన్స్ తీసేయాలి,
ఓ,
తీసేసి ఆడాలి అనమాట. ఆ తర్వాత దాంట్లో కూడా నెగ్గితే నెగ్గేవాడిని, నెగ్గితే తర్వాత నేను విన్ అయ్యేవాడిని తీసేసి.
ఆయనే విన్ అయ్యేవారా? మీరు విన్ అయ్యేవారు? ఓకే.
ఆ తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం కొంచెం స్కేల్ పెరుగుద్ది. ఏంటంటే నెక్స్ట్ బిషప్ తీసేయాలి, ఆ తర్వాత నైట్ తీసేయాలి, ఆ తర్వాత రుక్ కూడా తీసేయాలి. అవి తీసేసి కూడా నేను నెగ్గాను, అంతవరకు వెళ్ళాను.
ఓకే.
ఇంకా అది అయిన తర్వాత క్వీన్ తీసేసి ఆడు నువ్వు, నెగ్గాలన్నాడు. అసలు మంత్రి తీసేసి ఎలా ఆడతాము అసలు?
మిమ్మల్ని ఓడించలేక
అయినా ఆడే నేను ఓడిపోయాను. ఓడిపోయి చిరాకు వచ్చేసింది నాకు, ఈ ఆటలు నేను ఆడినాను. ఇప్పటికీ still you know what he does, ఏం చేస్తారంటే ఆయన ట్యాబ్ పెట్టుకుని ఆయన చెస్, ఇంక నేను ఇంకా మానేశానండి చెస్ ఆడటం. ఆ తర్వాత తర్వాత ఆయన ఇప్పటికీ చెస్ ఆడుకుంటూ ఉంటారు. ఇలాగా ఇప్పుడు ఎలా కంప్యూటర్లో చెస్ వచ్చింది కాబట్టి ఆ ట్యాబ్ పెట్టుకుని దాంట్లో ఆయనకు కావాల్సినట్టుగా 4-5 మంత్రులు పెట్టుకుంటారు ఆయన.
ఆయన విన్ అవ్వడానికి.
అప్పనెంట్కి కంప్యూటర్కి ఏమో ఏముండవు, అలా ఆడుకుంటూ ఉంటారు ఆయన. That's is fun అండి. ఏం చేస్తా చూద్దామని. బట్ స్టిల్ ఒక్కొక్కసారి the computer is so it's a genius కదండి కంపేర్ టు, అంటే నేను మన ఇంటర్నేషనల్ మాస్టర్స్ అన్నా కానీ వాళ్ళైతే కంప్యూటర్ని కూడా ఓడిస్తారు.
అవును, హ్యూమన్. యా, అవును,
బట్ మాలాంటి నోవిసులకి కంప్యూటర్ అనేది చాలా ఇది. దాంతో అలాగే దాన్ని హ్యాండిక్యాప్ చేసి ఆడుతున్నప్పుడు కూడా అది ఒక్కోసారి నెగ్గేస్తూ ఉంటుంది.
నిజం. నిజం.
అది చాలా ఇదిగా ఉంటుందండి.
That's really nice sir. మీవి ఎపిసోడ్స్ చూస్తున్నప్పుడు, మీ ఇంటర్వ్యూ చేయాలనుకున్నప్పుడు ఒక అమృతం ఎపిసోడ్‌లో రమ్మగారు కనపడ్డారు నాకు.
అమృతం చెప్తానండి.
ఆ!
బడ్జెట్స్, టీవీ అంటేనే బడ్జెట్ కదా, చాలా తక్కువ కదండి.
అవును సార్.
అంటే మనం వీలైనంత తక్కువలో చేయాలి.
అవును సార్. అవును.
ఆర్టిస్టులు పిలిస్తే ఇప్పుడు ఉన్నమాట చెప్పాలి అని అంటే ఒక రీజనబుల్ ఆర్టిస్ట్ అందంగా కనపడి ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ని రప్పించాలని అంటే మాకు 1000 rupees per day each thing.
ఆ! అప్పట్లో.
అప్పట్లోనే మామూలు 500 అంటే మనకు తగ్గ రిఫైన్డ్ ఫేసెస్ రావటం కష్టం అండి.
అమ్మా! ఆ! అవును.
ఏమాత్రం కొంచెం అందం ఉండి కొంచెం యాక్టర్స్ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు పిలుద్దామంటే వాళ్ళు 2000 3000 అడిగేవారు.
అవును.
Because full length roles అయితే 1000 రూపాయలకి అది చేస్తారు, కానీ మనం ఒక్క రోజుకి పిలిస్తే న్యాచురల్లీ ఎక్కువ అడిగేవారండి.
అవును.
సో నేను ఏంటంటే ఏం పెట్టుకున్నానంటే ఇలాగైతే మనకు అవ్వదని చెప్పేసి రెండు డేట్స్ ప్రాబ్లం అయిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో నా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ కూడా ఆర్టిస్టులు అవ్వాలన్నాను నేను.
హ్మ్.
వాళ్ళు మీకు చేసి పనే ఉంది, మీరు ఆర్టిస్ట్గా మా అసిస్టెంట్ డైరెక్టర్. అలాగే వాసు అని, ఇంటూరు వాసు అని సర్వం క్యారెక్టర్ చేశారు కదండి తను.
ఆ! అవును. అవును.
మీరు చూడండి ఫస్ట్ ఎపిసోడ్స్లో ఆఫీస్లో క్లర్క్ కింద ఉంటాడు.
ఆ!
తర్వాత సబ్సిక్వెంట్గా మా మొత్తం బేస్ అంతా హోటల్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత అతనికి సర్వం క్యారెక్టర్ చేస్తాం.
రైట్. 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 అవును.
అలాగా చేసి మీరు చేసి తీరాల్సింది. నా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ యాక్ట్ చేశారు. రమా ఆవిడ తను అప్పుడు తను దీనికి ప్రొడక్షన్ దీంట్లో ఉండేవారండి తను అక్కడ జస్ట్ ఎల్ఏలో.
సుధీర్.
సో మాకు ఎలాగూ చిన్నప్పటి నుంచి ఆ దీంట్లో చెప్పాలంటే రమావత్సల she my classmate అండి యాక్చువల్లీ. సో చిన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయం.
ఓకే.
తన్ని ఒక క్యారెక్టర్ నువ్వు చేయాల్సిందే రా అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయి కూర్చోబెట్టి చేస్తే ఇవాళ మాకు ఎవరు లేరు నువ్వే అని చెప్పి అలా దొరికిన వాళ్ళు దొరికినట్టుగా ఎంతమంది పిల్లలు కావాలంటే మా ఇంట్లో పిల్లలు భైరవ సింహ వీళ్ళందరూ కూడా యాక్ట్ చేస్తారు.
అవును. నేను వాడేసారు. హ్మ్.
చిన్న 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 పిల్లలు దీంట్లో ఇంకా మన కిమ్స్ భాస్కర్ రావు పిల్లలు,
ఓకే. హ్మ్.
తర్వాత గురవారెడ్డి గారు, సన్షైన్ గురవారెడ్డి గారి పిల్లలు, డాక్టర్ గురవారెడ్డి గారి పిల్లలు, వాళ్ళందరితో కూడా యాక్ట్ చేయించేసేవాళ్ళం.
అవును. అవును.
వాళ్ళు రమ్మని వాళ్ళ చిన్నపిల్లలు ఏందైనా అంటే వాళ్ళు రమ్మని వాళ్ళంటే చేయించడం ఇలాగే ఎవరికాళ్ళే.